అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా 10 జిల్లాల్లో P4 survey జరిగింది. ఇప్పుడు 16 జిల్లాల్లో 8వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా P4 survey అనేది జరుగుతూ ఉంది. మరి P4 survey ఎందుకు చేస్తున్నారు? ఈ P4 survey వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా? లేకపోతే నిజంగానే ఈ P4 survey చేసి అంటే మనకు ఇంట్లో కారు ఉందా, బైక్ ఉందా, ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మనకు సచివాలయ అధికారులు ఈ సర్వేకి వచ్చినప్పుడు మనకి వీటన్నిటిని కూడా ఉన్నాయా అని అడుగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి అందరిళ్లలో కూడా ఉన్నాయి కొన్ని వస్తువులు, కొంతమందికి మాత్రమే లేవు. మరి దీంతో భయపడిపోతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు. మరి ఈ P4 survey వల్ల మాకేమైనా పథకాలు ఆగిపోతాయా? ప్రభుత్వం ఇచ్చేటువంటి తల్లికి వందనం పథకం కానీ, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ కానీ, ఇలా అనేక రకాల పథకాలను మన సూపర్ 6 పథకాలు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు కదా. మరి సూపర్ 6 పథకాలు ఏమైనా ఆగిపోతాయా? ఈ సర్వే వల్ల మాకు ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పి చాలామంది అడిగారు. మరి దీనిపైన క్లారిటీ అయితే తెలుసుకుందాం. మొత్తానికి ఈ P4 survey అనేది ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, మనకు ఈ P4 survey వల్ల ఉపయోగాలు ఏంటి, మనకు ఏమైనా నిజంగానే పథకాలు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మరొకసారి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక ముందుగా మనకు 10 జిల్లాల్లో ఈ P4 సర్వేని ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా. తర్వాత మనకి ఇప్పుడు 16 జిల్లాల్లో, మొత్తం 26 జిల్లాల్లో గాను ఇప్పుడు 16 జిల్లాల్లో P4 survey అనేది 8వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా పూర్తి కాబోతుందన్నమాట. మరొక 5 రోజుల పాటు కూడా ఈ సర్వే అనేది కొనసాగుతుంది. మరి ఈ P4 survey గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది, లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే, లింక్ మాత్రమే, వీడియో పూర్తిగా కాదు, లింక్ మాత్రమే. ఈ లింక్ అనేది మీరు షేర్ చేయడం వల్ల మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే మీకు ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పూర్ టు రిచ్ అనే కార్యక్రమాన్ని తీసుకొస్తామని చెప్పారు గతంలో ఆయన. మరి ఈ పూర్ టు రిచ్ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా P4 survey అనేది చేస్తూ ఉన్నారు. మరి ఈ P4 survey వల్ల మనకు ఏమైనా సరే, అంటే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ప్రకటించారో, మరి సూపర్ 6 పథకాలు ఏమైనా ఆగిపోతాయా, లేకపోతే మనకు వీటన్నిటిని కూడా విచారించి మనకు ఏ పథకాలు రాకుండా తీసేస్తారా అని చెప్పి చాలామంది భయపడుతూ ఉన్నారు. మొత్తానికి P4 survey ఎందుకు చేస్తున్నారనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ P4 survey అనేది ఎలా చేస్తారనేది చూద్దాం. ఆల్రెడీ 10 జిల్లాల్లో చేశారు ఈ P4 survey అనేది, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది P4 survey అనేది ఎలా చేశారని. మరి ఈ P4 survey ఎలా చేశారనేది చూస్తే ముఖ్యంగా మీ యొక్క ఇంటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు వస్తారు. మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఈ P4 సర్వేకి సంబంధించి కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతారు. ముఖ్యంగా క్లస్టర్ వైజ్ ఉంటాయన్నమాట. అంటే గతంలో వాలంటీర్లు ఉన్నారు కదా, ఆ వాలంటీర్ల వారీగా ఇక్కడ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట ఫోన్లో వారికి ఇచ్చినటువంటి P4 survey యాప్లో. లేకపోయినా సరే ఆధార్ కార్డుతో అయినా కూడా సెర్చ్ చేసి మీ యొక్క కుటుంబ సభ్యుల వివరాలను అయితే అక్కడ తీయడం జరుగుతుంది. అక్కడ మీ పేరు అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత P4 సర్వేకి సంబంధించి మీకు తర్వాత క్వశ్చన్స్ అయితే ఉంటాయి కొన్ని రకాలు. అంటే మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు కొన్ని రకాల ప్రశ్నలు మీకు ఈ ప్రభుత్వం నుంచి ఏమైనా ఇంతకుముందు బాత్రూమ్ కానీ ఇల్లు కానీ ఇలాంటివి వచ్చాయని చెప్పే వివరాలు కూడా అందులో నమోదు చేస్తూ ఉన్నారు. తర్వాత మీ ఇంట్లో మీకు కారు ఉందా, బైక్ ఉందా, టీవీ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ఇలా కొన్ని రకాల ప్రశ్నలు అయితే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మరి ఈ కొన్ని రకాల ప్రశ్నల్లో అక్కడ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మీకు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ వారు సెలెక్ట్ చేస్తారు P4 సర్వేలో. తర్వాత కొన్ని వివరాలను ఎంటర్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయడం జరుగుతుంది. మీ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఆ ఫోన్కి ఒక OTP వస్తుంది. ఆ OTP మీరు చెప్పినట్లయితే ఫైనల్గా సచివాలయ అధికారి వేలిముద్ర అనేది వేసి ఈ యొక్క P4 సర్వేని కంప్లీట్ చేస్తారు. మరి ఈ P4 survey చేస్తూ ఉంటే చాలామంది అంటే మాకు కారు, బైకు ఇవన్నీ ఉన్నాయని ప్రభుత్వం తెలుసుకుని మాకేమైనా పథకాలు ఆపేస్తారా అని చెప్పి చాలామంది భయపడ్డారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఈ P4 survey యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది చూస్తే P4 survey poor to rich అంటే పేదవాళ్ళగా ఉన్నటువంటి వారిని రిచ్గా మార్చడం, అంటే ధనవంతులుగా మార్చడం, వారికి ఏదైనా సరే ఉపాధి అవకాశాలు కల్పించి, లేకపోతే వారికి ఏదైనా మనకు చిన్న చిన్న కల్పన అంటే ఏదైనా వ్యాపారాలు చేసుకోవడానికి ఉపాధిలాగా కల్పించి వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ P4 survey చేస్తున్నామని చెప్పి ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి P4 survey వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి కూడా ఏ పథకాలు ఆగిపోవు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం కానీ, రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, మహిళలకు మనకు ఆడబిడ్డ నిధి కానీ, ఇలా అనేక రకాల పథకాలను అంటే పెన్షన్స్ కానీ ఇవన్నిటిని కూడా మనకు ప్రకటించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఏ ఒక్క పథకము కూడా ఆగదు. అంటే ఇక్కడ ఏదైతే ఈ సర్వే చేస్తున్నామో ఈ సర్వేలో అత్యంత పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం చేయూతనిచ్చి వారిని కూడా కొంచెం ధనవంతులుగా మార్చడానికి, వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ P4 survey అనేది చేస్తున్నామని ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. మరి ఈ P4 survey వల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, ఎటువంటి అన్యాయము జరగదు, ఎటువంటి పథకాలు రాకుండా ఉండవు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ P4 సర్వేలో పాల్గొనాలి. ఇప్పటికే మనకు 10 జిల్లాల్లో పూర్తయిపోయి మిగిలినటువంటి 16 జిల్లాల్లో ఈ సర్వే అనేది కొనసాగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ P4 సర్వేలో పాల్గొని మీకు రావాల్సినటువంటి పథకాలను మీరు పొందొచ్చు అన్నమాట. ఒకవేళ ఈ P4 సర్వేలో పాల్గొనకపోతే కూడా మీకు ఇబ్బందులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు P4 సర్వేలో పాల్గొనాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ P4 సర్వేలో అటెండ్ అవ్వండి, మీకు తప్పకుండా మేలే జరుగుతుందని కూడా ఏపీ ప్రభుత్వం చెప్తుంది. మరి P4 సర్వేతో పాటుగా మరొక 2 సర్వేలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ సర్వే. ఈ హౌస్ హోల్డ్ సర్వేలో మీరు తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులు జోడించబడాలి. అంటే మీరు అందులో నమోదై ఉండాలన్నమాట. ఈ హౌస్ హోల్డ్ సర్వేలో నమోదై ఉంటేనే మీకు పథకాలన్నీ కూడా వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించేసింది. కాబట్టి మీరు ఈ హౌస్ హోల్డ్ సర్వే కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. హౌస్ హోల్డ్ సర్వేలో మీ కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయా లేదా అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా మీరు తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీ కుటుంబ సభ్యులను చేర్చుకోండి ఈ హౌస్ హోల్డ్ సర్వేలో. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత రెండవ సర్వే చూసుకుంటే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఎవరికి ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు, ఎవరికి ఎలాంటి ఉపాధి కల్పిస్తారు, అసలు మనకు చదువు రాని వారికి కూడా మనకి ఇక్కడ ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో కూడా మీరు పాల్గొనాలి. పాల్గొని మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఆ క్వాలిఫికేషన్ అక్కడ మీరు చెప్పినట్లయితే మీకు ఇంటి వద్ద నుంచే పని చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ప్రస్తుతానికి 3 సర్వేలు జరుగుతున్నాయండి. ఒకటి హౌస్ హోల్డ్ సర్వే, 2 P4 survey, 3 work from home survey. ఈ 3 సర్వేల్లో మీరు పాల్గొనాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా, అది పేదవారు కానీ లేకపోతే ధనవంతులు కానీ ఎవరైనా కూడా ఈ సర్వేలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ సర్వేలో పాల్గొంటేనే భవిష్యత్తులో మీకు పథకాలన్నీ వస్తాయి, లేకపోతే మీరు పథకాలు రావని కూడా ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. కాబట్టి P4 survey కానీ, హౌస్ హోల్డ్ సర్వే కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కానీ చాలా ఇంపార్టెంట్. ఈ సర్వేల గురించి నేను మరీ మరీ చెప్తున్నానంటే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ సర్వేల వల్ల చాలా ఉపయోగం ఉంది. భవిష్యత్తులో మీకు ప్రభుత్వం నుంచి ఏం రావాలన్నా కూడా ఈ సర్వే అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ సర్వే ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అయితే ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఈ P4 survey వల్ల ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. P4 సర్వేకి సంక్షేమ పథకాలకు ఎటువంటి లింకు లేదు. ప్రభుత్వం పథకాలు విడుదల చేసిన వెంటనే కూడా మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ P4 సర్వేలో పాల్గొనండి. ఇది మనకు అప్డేటు మనకు సర్వేలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట ఆల్ అని వస్తుంది. ఆల్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.